ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, రైతులకు రుణమాఫీ కాకుండా ఈరోజు సన్నవడ్లు పండించేటువంటి రైతులు కూడా మద్దతు ధర అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తూ ఈరోజు మీరు కాంటాలై ట్రక్ షీట్ పొందిన మూడు నాలుగు రోజుల్లోనే మీ ఖాతాలో ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు క్వింటాల చొప్పున మీకు అకౌంట్లో పడడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రైతులు రేషన్ షాపులలో ఏదైతే దొడ్డు బియ్యం తీసుకుంటే వాడుకుంటలేరనేటువంటి ఒక ఆలోచనతో సన్నవడ్లు పండించి సన్నవడ్లకు అదనంగా బోనస్ ఐదు వందలు ఇచ్చి రేషన్ షాపులలో మీకు రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క రేషన్ కార్డుకు సన్న బియ్యము సంక్రాంతి లేక ఉగాది నుంచి మీకు రేషన్ బియ్యం కూడా సన్న బియ్యం అందిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేయాలి. రైతులకు ఈరోజు మీరు గృహవసతి కొరకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అందిస్తూ, వంట గ్యాస్ సిలిండర్ ఐదు వందలు అందిస్తూ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు చేస్తూ, ఫ్రీ బస్ పాస్ ఇస్తూ మీకు పేదలందరికీ కూడా ఆరో తారీఖు నుంచి ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మరి కాంగ్రెస్ ప్రభుత్వము మిత్తిలు కడుతూ ఈ ప్రజా సంక్షేమ పథకాలు చేస్తూ ఇంకా రైతులకు సబ్సిడీ మీద రేపు పనిముట్లు కానీ విత్తనాలు కానీ అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో మీరు ఈ ప్రభుత్వానికి దీవెనలు అందిస్తే ఏడో తారీఖు వస్తే, అంటే ఇప్పుడు సంవత్సరం పూర్తవుతున్నటువంటి సందర్భంలో విజయోత్సవాలు ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఈ ప్రభుత్వం ఏం చేసిందనే విషయాన్ని మీకు తెలియజేసే కొరకు మరి ప్రతి గ్రామ గ్రామాన కూడా ఫౌండేషన్స్ ఇనాగ్రేషన్స్ పెట్టుకోవడం జరిగింది. కనుక ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతున్నా, ఈ నియోజకవర్గంలో పిఎస్సి సివిల్ హాస్పిటల్ కూడా మనం అదేవిధంగా విద్యను వైద్యను రెండు కళ్ళ లెక్క బలంగా చూడాలి.